Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పోలీసింగ్ మెరుగుపరుచుకోవడానికి డ్రోన్ కెమెరాను బహుకరించిన NRI టి.వెంకట్రావుకు ప్రకాశం జిల్లా పోలీసుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. వివరాల్లోకి వెళ్తే, దర్శి మండలం రాజంపల్లి గ్రామానికి చెందిన తానికొండ వెంకట్రావు అనే వ్యక్తి స్ఫూర్తి పొంది దర్శి సర్కిల్లో శాంతి భద్రతల పరిరక్షణ, విపత్తు నివారణ ప్రయోజనాల కోసం దర్శి సర్కిల్ కు స్పాన్సర్ చేయాలని ఆదివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ కి అత్యాధునిక సాంకేతికతతో కూడిన ఒక డ్రోన్ ను అందజేశారు. ఆంధ్రప్రదేశ్ లోని పోలీస్ శాఖ తన పనితీరును మెరుగుపరుచుకోవడానికి అనేక ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఒక NRI వ్యక్తి తన స్వదేశానికి సేవ చేసే ఉద్దేశంతో పోలీస్ శాఖకు ఒక డ్రోన్ ను బహుకరించడం ఒక గొప్ప అభినందనీయ విషయమని జిల్లా ఎస్పీ అన్నారు. ప్రజా సేవకు పోలీస్ వారికి సహాయకారిగా డ్రోన్ కెమెరాను బహుకరించిన తానికొండ వెంకట్రావు మరియు కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ఈ డ్రోన్ ద్వారా శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, వివిధ బందోబస్తులు, జాతరలు, ఊరేగింపుల్లో అవాంఛనీయ సంఘటనలు నిలువరించుట, ట్రాఫిక్ జాములు ఏర్పడకుండా ముందస్తుగా చర్యలు, ప్రమాదాలు జరిగినప్పుడు ప్రమాద స్థలాన్ని వేగంగా చేరుకొని పరిస్థితిని అంచనా వేయవచ్చన్నారు. వరదలు, భూకంపాలు వంటి విపత్తు సమయంలో డ్రోన్లను ఉపయోగించి మిస్సింగ్ అయిన వ్యక్తులను వెతకడం, సహాయక చర్యలను నిర్వహించడం వంటి పనులు, తీర ప్రాంత గస్తీకి హైవేలపై బైక్ రేసులు అరికట్టుట, ఈవిటీజింగ్, సర్వేలైన్స్, మాదక ద్రవ్యాలు విక్రయించడం, సేవించడం, నాటుసారా తయారీ, పేకాట స్థావరాలు, బహిరంగ పబ్లిక్ ప్రదేశాల్లో మద్యం వంటి చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యకలాపాలపై డ్రోన్ కెమెరాల ద్వారా పగలు రాత్రులు నిఘా నిర్వహించి వాటిని నియంత్రించడంలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Darsi CI Ramarao, IT core inspector Suryanarayana, Darsi SI Murali, PCR SI Prabhakar Reddy మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.